ఈరోజు నందు army academy physical fitness academy Telangana రాష్ట్రంలో ఒక ఫిజికల్ ఫిట్నెస్ అకాడమీ గత ఐదు సంవత్సరాల కాలం నుండి కొన్ని వేల ఉద్యోగాలను సాధించిన అకాడమీ. యువత భవితవ్యానికి ఒక భరోసాకి నందు ఆర్మీ అకాడమీ ఒక పెట్టిందే పేరు. ఈరోజు జంట నగరాలలో ఈ యొక్క అకాడమీ స్టార్ట్ అయ్యి ఎంతోమంది పేద కుటుంబాల యువతని, యువత పెడదారిన పడుతున్న దుర్వ్యసనాలకు అలవాటు అవుతున్న ఈ సమయంలో మంచి మార్గాన్ని చూపిస్తూ ఆ కుటుంబాన్ని, ఆ జీవితాన్ని నిలబెట్టుకునేందుకు ఒక భవిష్యత్తుకు మార్గదర్శకాన్ని ఇచ్చే విధంగా ఉపాధి ఉద్యోగాలలో మెండుగా ముందుకు విధంగా నందు ఆర్మీ అకాడమీ సహాయం చేస్తుంది, ట్రైనింగ్ ఇస్తుంది. దాంట్లో భాగంగా ఆ యువతలో ఎలాంటి వైద్యపరమైన లోపాలు ఉన్నట్టయితే వాటిని బయటికి తీసి అవి సరిచేసి వాళ్ళ లక్ష్యం వైపు వాళ్ళ ప్రయత్నాన్ని చేసేందుకు తోడ్పాటును అందించే విధంగా ఈరోజు గ్లోబల్ హాస్పిటల్, నియో హైవిజన్ హాస్పిటల్ సంయుక్తంగా ఈరోజు వైద్య శిబిరాన్ని యువతకు ఏర్పాటు చేయడం గర్వనీయం. ఈ యువత ఈరోజు సమాజంలో పెడదారిన పడుతున్న యువత, తల్లిదండ్రులను విస్మరిస్తున్న యువత, తల్లిదండ్రులను కాపాడుకోలేని యువత, ఆ దేవుడు రాసిన రాతను మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్న యువత నంది నందు ఆర్మీ అకాడమీలో చేరి మంచి భవిష్యత్తును పొంది వాళ్ళ ఉజ్వలమైన భవిష్యత్తుకు బాటలు వేసుకునే విధంగా ప్రయత్నం చేయాలని నేను కోరుచున్న ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్న నందు ఆర్మీ అకాడమీకి. గత సంవత్సర కాలంలో కూడా నందు ఆర్మీ అకాడమీకి ఉప్పలా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలను తోడ్పాటును అందించడం, వచ్చే రోజులలో కూడా పేద కుటుంబాల యువతకి డెఫినెట్గా మార్గదర్శకంగా మంచి ప్రయోజనం చెందే విధంగా వాళ్లకు భవిష్యత్తులో మంచి ఉపాధి ఉద్యోగాలు పొందే విధంగా వాళ్ళ జీవితాలను నిలబెట్టుకునేందుకు మంచి ఆలోచన ఉన్న యువకులందరినీ మంచి మార్గం వైపు ప్రయత్నం చేసే విధంగా ముందుకు తీసుకుపోయేటందుకు ఖచ్చితంగా నేను కూడా సహకరిస్తాను. దీనికి పెద్దలు అడిషనల్ డీసీపీ గారు రామ్దాస్ గారు కూడా విచ్చేయడం సంతోషం. మంచి భావోజ్వాలం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. తమ్ముడు శ్రీకాంత్ ఇక్కడే ఈ ఆర్మీ అకాడమీలోనే ట్రైనింగ్ పొంది ఎస్ఐ అయ్యిండు. గత సంవత్సరాల కింద రెండు సంవత్సరాల కింద ఒక రెండు వేల ఐదు వందల మందికి ఉమ్మడిగా మేము ఉప్పలా చారిటబుల్ ట్రస్ట్ నందు ఆర్మీ ద్వారా ట్రైనింగ్ ఇస్తే ఉమ్మడిగా ఆరు వందల మందికి కానిస్టేబుల్ ఉద్యోగాలు, ఒక అరవై ఐదు మందికి ఎస్ఐ ఉద్యోగాలు, నూట యాభై మందికి జీడీ కానిస్టేబుల్, ఒక రెండు వందలు మూడు వందల మందికి ఆర్మీ ఉద్యోగాలు సాధించడం జరిగింది. ఎంతోమంది ఉపాధులలో ఉద్యోగాలలో వాళ్ళ జీవితాలను నిలబెట్టుకున్నారు, కుటుంబాలను నిలబెట్టుకున్నారు. రాబోయే రోజులలో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల యువత నందు ఆర్మీ అకాడమీలో చేరి మంచి ఉపాధి ఉద్యోగాలను పొందుతూ మీ కుటుంబాలను బాగుపరుచుకుంటూ మీ జీవితాలను మంచి లక్ష్యం వైపు, మంచి భవిష్యత్తు వైపు తీసుకుపోయేందుకు ప్రయత్నం చేయాలని కోరుతున్నా. ఈ సందర్భంగా నందు తమ్ముడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు సహకరించిన గ్లోబల్ హాస్పిటల్ వారికి, నియో హెల్త్ విజన్ హాస్పిటల్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ హెల్త్ చెకప్ చేసుకుంటున్న విద్యార్థిని విద్యార్థులు, యువత అందరూ మంచి భవిష్యత్తులో ఉండాలని ఆ భగవంతుణ్ణి, ఆ పరమేశ్వరుణ్ణి నేను ప్రార్థన చేస్తున్నా. అందరం బాగుందాం, అందుట్లో మనముందాం. జై హింద్, జై భారత్ మాత.